హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మూడు శాతం DA ప్రకటనకు డేట్ ఫిక్స్, జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం మరియు పెన్షనర్లకు కరువు నివారణ DA డిఆర్ పెరిగే అవకాశం అయితే ఉంది. ముందుగానే దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉంది. December A I C P I All India Consumer Price Index సూచిక దీనికి సంకేతంగా అయితే ఉంది. అసలు ఈ DA ఎందుకు ఆలస్యమైంది? సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులకు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి DA పెరగాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఇది ఆలస్యమైంది. జనవరి, ఫిబ్రవరి నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు మార్చి నెల నడుస్తోంది. సో తాజా సమాచారం ప్రకారం ప్రభుత్వం ఉద్యోగులకు మూడు శాతం DA పెంచే అవకాశం అయితే ఉంది. DA పెరుగుదలకు ఏఐసిపిఐ సూచిక గత ఆరు నెలల్లో ఎంత మేరకు పెరిగిందనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఏఐసిపిఐ సూచిక అంటే ఏమిటి, డిఏని ఎలా లెక్కిస్తారు, ఉద్యోగులకు దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది చూద్దాం. వేతనం మరియు DA. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు వేతనం రెండు DA ముఖ్య వేతనం రెండు DA రెండు ముఖ్యమైనటువంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. సో ఒకటి బేసిక్ Salary, మరొకటి కరువు భత్యము DA. సో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు డిఏను కరువు నివారణ డిఆర్ అంటాము. దేశంలో పెరుగుతున్న ధరలను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులకు కొనుగోలు శక్తి కాపాడేందుకు డిఏను ప్రతి ఆరు నెలలకు ఒకసారి సవరిస్తారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏలో మార్పు జరుగుతూ ఉంటాయి. గత సంవత్సరం జనవరిలో DA పెంచారు. ఆ తర్వాత జూలైలో పెంచాల్సి ఉండగా అది ఆలస్యమైంది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో విడుదలైంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో DA పెంచాల్సి ఉండగా మళ్ళీ ఆలస్యమైంది. ఇప్పుడు మార్చిలో పండుగ సందర్భంగా అయితే డిఏను పెంచే అవకాశం ఉంది. ఏఐసిపిఐ సూచిక మరియు DA పెంపు. డిసెంబర్లో ఏఐసిపిఐ సూచిక ఎలా ఉంది, DA ఎంత శాతం పెరిగే అవకాశం ఉంది, వన్ పర్సెంటా, టూ పర్సెంటా లేదా ఫోర్ పర్సెంట్ అనే విషయాలు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం DA మరియు డిఆర్ను ప్రకటించే అవకాశం అయితే ఉంది. దీని ద్వారా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు లబ్ధి పొందుతారు. మీడియా నివేదికల ప్రకారం దీనికి సంబంధించి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA పెంచుతూ ప్రకటన చేయడంతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లలో కూడా ఆశలు చిగురించాయి. కేంద్రం బాటలోనే తమకు కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి జనవరి మరియు జూలై నెలల డిఏలను తక్షణమే ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. దేశంలో పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు. ఈ నేపథ్యంలో ప్రస్తుత ఉద్యోగ పెన్షన్లు తమ జీవన వ్యయాన్ని తగ్గించుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కేంద్రం డిఏ పెంచుతూ నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. సో రాష్ట్రంలో ఉద్యోగులు మాట్లాడుతూ కేంద్రం ఎప్పటికప్పుడు డిఏ పెంచుతూ ఉద్యోగులకు అండగా నిలుస్తుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డిఏ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇది ఉద్యోగులకు తీవ్ర అన్యాయం చేయడమే. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న జనవరి, జూలై డిఏలను విడుదల చేయాలైతే అన్నారు. పెన్షనర్లు తమ బాధను వ్యక్తం చేస్తూ పెన్షన్ అనేది వృద్ధాప్యంలో మాకు ఆధారం. పెరుగుతున్న ధరలతో పెన్షన్ డబ్బులు ఏ మూలకు సరిపోవడం లేదు. ఆరోగ్య ఖర్చులు, ఇతర అవసరాలు తీర్చుకోవడం కష్టంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి డిఏ పెంచితే కొంతైనా ఊరట వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం డిఏ ప్రకటించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఉద్యోగులు, పెన్షనర్ల నుంచి ఒత్తిడి వస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రభుత్వం ఈ విషయంలో ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వంతో చర్చలు జరిపి సానుకూల నిర్ణయాలు తీసుకునేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మీరు ఇలాంటి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.